హలో వ్యూయర్స్, టుడే రవ్వ దోశ ఎలా చేయాలో చూద్దాం. Hi friends, welcome back my channel Sukanya Krishna. Today recipe వరిపిండితో రవ్వ దోశ ఎలా చేయాలో చూద్దాం. వరిపిండి అంటే బియ్యం పిండి. బియ్యం పిండిని మనము ఒక కప్ కొలతతో తీసుకోవాలి పిండిని. అదే కప్తో ఒక పావు కప్పు బొంబాయి రవ్వ, సుజీ అంటారు కదా, అది యాడ్ చేసుకోవాలి. ఆ తర్వాత దాంట్లో మన టేస్ట్కి సరిపడా సాల్టు, అలాగే కొంచెం జీలకర్రని కూడా వేసుకోవాలి. అలాగే ఒక ఆనియన్ని చిన్నగా కట్ చేసుకొని మనం ఈ పిండిలో వేసుకోవాలి. ఇంతే, తక్కువ ఇంగ్రీడియంట్స్తో ఎంతో టేస్టీ అండ్ వెరీ ఫాస్ట్గా ప్రిపేర్ చేసుకునే బ్రేక్ఫాస్ట్. మనము అప్పటికప్పుడు ఒక 10 మినిట్స్లోనే ఈ రవ్వ దోశని ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ పిండినంతా బాగా కలుపుకొని వాటర్ పోసుకొని బాగా కలపాలి. ఇట్లా ఇలా పల్చగా ఉండేలాగా, ఉండలు లేకుండా బాగా కలిపి ఇలా పల్చగా ఉండాలి. అట్లు వేస్తే ఇలా పేపర్లా వచ్చేలా ఉండాలి. ఇదంతా కలుపుకొని ఒక 10 మినిట్స్ మూత పెట్టి పక్కన పెట్టుకోవాలి. 10 మినిట్స్ తర్వాత ఒక ప్యాన్ పెట్టి, ప్యాన్ హీట్ అయిన తర్వాత ఆయిల్ వేసుకొని ఆయిల్ అంతా స్క్రబ్ చేసి ఇలా ప్యాన్ మొత్తం మనం స్క్రబ్ చేసుకోవాలి ముందుగా ఒకసారి. ఇలా స్క్రబ్ చేసిన తర్వాత మనము 10 మినిట్స్ కలిపి పెట్టిన బ్యాటర్ని ఇలా వేసుకోవాలి. ఇలా మనం స్ప్రెడ్ చేయాలి. మామూలు దోశలా కాకుండా ఇలా వాటర్లా పోసేలాగా ఉండాలి. దోశ వేసుకున్న తర్వాత పైనుంచి కొంచెం ఆయిల్ వేయాలి. ఒక 2 మినిట్స్ తర్వాత ఇలా అట్టు రెడీ అయిపోతుంది. దీన్ని రెండు వైపులా బాగా కాల్చుకోవాలి.
కాల్చుకొని తీసుకోవాలి. అలాగే మరి ఒక దోశని కూడా ఆయిల్ వేసి ఆయిల్ అంతా స్క్రబ్ చేసి మన దోశల పిండిని ఇలా వేసుకోవాలి. మనము ఈ పిండిని ఎంత పల్చగా చేసుకుంటే దోశలు మనకు ఇలా క్రిస్పీగా వస్తాయి, అది మనం చూసుకోవాలి. కొంచెం థిక్గా వచ్చిందంటే మళ్ళీ వాటర్ యాడ్ చేసుకొని ఇలా దోశలను వేసుకోవచ్చు. అంతే, దీన్ని రెండు వైపులా కాల్చుకొని తీసుకోవాలి. అలాగే మరి ఒక దోశను ఇలా వేసుకోవాలి. అంతే, ఎంతో easy, very fast and quick recipe rava dosa is ready. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you friends, thank you for watching video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి కామెంట్ చేయండి.